అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. అర్హతలను కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 3,400 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇక ఈ డబ్బులు, ఈ ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఇక మహిళలు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయి, అలాగే ఏ కులాల వారికి ఈ డబ్బులు పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని తెలుసుకోకుండా ఉండొద్దు. దయచేసి సపోర్ట్ చేయండి. మరింత కంటెంట్ను, మరింత సమాచారాన్ని మీకోసం అందిస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మొత్తానికి వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ప్రతి నెల 1500 రూపాయల చొప్పున చూసుకుంటే సంవత్సరానికి 18,000 రూపాయలను విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఇక మొన్నటి నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వడానికి దాదాపు మనకు 3500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నెల 18వ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి అసెంబ్లీ ఆమోదం అయితే తెలపబోతుందన్నమాట. ఇందులో భాగంగానే మహిళలందరికీ కూడా మనకు ఈ నెల 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. 22 నుంచి మనకు 22కు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి కాబట్టి తర్వాత నుంచి కూడా మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ పత్రాలు కావాలి ఏంటనే చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు మీ యొక్క అంటే మీరు అప్లై చేసుకోవడానికి ఈ పత్రాలు అనేవి మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో వయసు అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. 59 సంవత్సరాల లోపు వయసు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి ఆధార్ కార్డులో. తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా కలిగి ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా కలిగి ఉండాలి. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ ఎందుకు అంటే ఎవరైనా సరే డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకుని ఈ విధంగా అప్లై చేసుకుని డబ్బులు అక్రమంగా డబ్బులు పొందుతారనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీని అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా ration card, Aadhaar card, bank account, Aadhaar update history, caste certificate, income certificate, phone number, ఈ 7 పత్రాలు కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని ఉండాలి. ఈ 7 కూడా మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే ఈ నెల 22 వరకు కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. 22 తర్వాత మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించబోతుంది. అప్లికేషన్ అనేది విడుదల చేసి మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి 7 పత్రాలు కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకుని లేకపోతే రాసుకునైనా కూడా ఈ యొక్క పత్రాలను మీరు అప్లై చేసుకుని మీకు కావాల్సిందల్లా Aadhaar update history, caste certificate, income certificate ఇవి మీరు తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఇవి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకుని పొందవచ్చు. లేదా మీ సేవా సెంటర్లో అయినా మీరు ఈ యొక్క పత్రాలకు అప్లై చేసుకుని ఈ యొక్క సర్టిఫికెట్లు అయితే మీరు రెడీగా పెట్టుకోండి. ఇక రేషన్ కార్డు మీ దగ్గర ఉంటుంది, ఆధార్ కార్డు అనేది కూడా తప్పనిసరిగా మీ దగ్గర ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ కూడా ఉంటుంది. కాబట్టి దాంతో పని లేకుండా ఇవన్నీ కూడా మీరు ఈ 7 కూడా సిద్ధంగా పెట్టుకుని మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ నెల 23 నుంచి ప్రభుత్వం అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి దరఖాస్తు చేసుకుంటే కనుక మీరు ప్రతి నెల కూడా మీకు ఖచ్చితంగా జనవరి నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు అందించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గతంలో చూసుకుంటే గత ప్రభుత్వం ఎన్నో రూల్స్ తీసుకొచ్చింది. అంటే గతంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా 18,750 రూపాయలు ఇచ్చేవారు. ఇక ఆ పథకానికి సంబంధించి అనేక రూల్స్ అమల్లో ఉండేవి. ఇప్పుడు ఆ రూల్స్ అన్ని కూడా తీసేస్తా, అంటే గతంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులైనా, లేకపోతే మనకు ఇవన్నీ కూడా అంటే చిన్న చిన్న కారణాలన్నీ కూడా ఎక్కువ ల్యాండ్ ఉందని, లేకపోతే మీరు అంగన్వాడీ ఆశా కార్యకర్తలని ఇలా అనేక రకాలుగా వారికి రద్దు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. ఇక ప్రభుత్వం మనకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలగించి మహిళలను మరింత ఆర్థికంగా నిలపడానికి ఆయన ప్రయత్నం అయితే చేస్తూ ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకు జనవరి నుంచి కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తారు. ఈ నెల చివరి నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల 20 తారీఖు వరకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అర్హుల జాబితాలు అనేది విడుదల చేసి 1వ తారీఖు నుంచి కూడా ప్రతి మహిళకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి మీకు 18,000 రూపాయలు అయితే అందుతుంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది.